ఉడికి ఉడకని అన్నం, అందులోనూ పురుగులు, బొద్దింకలు, ఈగలు, నీళ్ల సాంబార్, కుళ్ళిన కూరగాయలతో కూరలు. అంతేకాదు నీళ్లేరాని బాత్రూంలు, పాములు, పందుల బెడద. ఇది కర్నూలులోని ప్రతిష్టాత్మకమైన సిల్వర్ జూబ్లీ కళాశాల హాస్టల్ దుస్థితి. అపరిశుభ్ర వాతావరణంతో విద్యార్థులు తరచూ అనారోగ్యం బారిన పడుతున్నా పట్టించుకునే నాథుడే లేడు. అసౌకర్యాల మధ్య బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. కర్నూలులోని సిల్వర్ జూబ్లీ కళాశాలకు ఎంతో పేరు ప్రఖ్యాతలున్నాయి. ఇక్కడ సీటు కోసం విద్యార్థులు చాలా కష్టపడతారు. అడ్మిషన్ వచ్చిందంటే అదృష్టంగా భావిస్తారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన చాలా మంది ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అంతటి ఘనచరిత్ర ఉన్న కళాశాలకు చెందిన వసతి గృహం మాత్రం పేరు గొప్ప ఊరుదిబ్బ అన్నట్లుగా ఉంది. విద్యార్థుల నుంచి నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున హాస్టల్ ఫీజు వసూలు చేస్తున్నా నాణ్యమైన భోజనం అందించలేకపోతున్నారు. పురుగుల అన్నం, రుచిపచి లేని సాంబార్, ఈగలతో కూడిన ఉప్మా వడ్డిస్తున్నారు. కుళ్లిపోయిన కూరగాయలతో కూరలు వండుతుండటంతో ఒక్కపూట కడుపు నిండా భోజనం చేయలేకపోతున్నారు. దుర్వాసన వస్తున్న ఆహారం తీసుకోవడం వల్ల తరచూ విద్యార్థులు అనారోగ్యాల బారిన పడుతున్నారు. జ్వరం వచ్చినా బాగోగులు చూసుకునేవారే లేకపోవడం వల్ల విద్యార్థులే సొంత ఖర్చులతో ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తోంది. సమస్యలను ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకపోవడంతో రోడ్డెక్కారు. గోడు వినాలంటూ కర్నూలు కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు.
ఫుడ్ అస్సలు బాగోట్లేదు. ఎలా ఉంటుందంటే ఉడికి ఉడకని అన్నం ఎలా తింటాం ఎవరైనా కానీ. అన్నం ఉడకకపోతే అందరికీ స్టమక్ పెయిన్స్ వస్తాయి. కుళ్ళిపోయిన టమాటాలు, కుళ్ళిపోయిన వెజిటబుల్స్ వేస్తే లేనిపోని రోగాలన్నీ వస్తాయి కదండి. ఓన్లీ డైలీ అన్నము చట్నీ, అన్నము చట్నీ, అది ఎలా తింటాము ఎవరైనా కానీ. న్యూట్రిషన్స్ లేని ఫుడ్ మాకు పెడుతున్నారు.
సార్ మాకు ఫుడ్డే సరిగ్గా లేదు సార్. అసలు ఉండేదాడ సాంబార్ ఉంటే సాంబార్ ఉత్త నీళ్ళ మాదిరి ఉంటుంది కానీ అసలు ఫుడ్ మాదిరి ఉండదు. అసలు ప్రతి ఒక్కరు ఊకే కడుపు కాల్చుకొని ఒక సిక్కులు అవుతున్నారు తప్ప దాని నుంచి ఏమి ఒక ఫుడ్ తింటే బాగా చదువుకుంటారు అంటారు, కానీ చదువుకునే మేము ఫుడ్ తింటలేము అసలు.
మాకు అసలు క్వాలిటీ ఫుడ్ లేదు. చాలా మటుకు మా వాళ్ళు అందరూ వీక్లీ వన్స్ అయినా ఏదో ఒకటి రోగాలు వచ్చి సఫర్ అవుతున్నారు. గవర్నమెంట్ మారింది, మాకు ఏదో ఒకటి త్వరగా పరిష్కారం చేస్తే మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
మా ఫుడ్ ఇలా ఉంటుందండి, పురుగులు చాలా చాలా వస్తాయి. పురుగులే కాదు, ఫుడ్ అసలు టేస్ట్ ఉండదు. మధ్యాహ్నం అయితే రసంతో సరిపెట్టుకుంటున్నాం, అవి కూడా వాటర్ వాటర్గా ఉంటే అసలు ఏం బాగోవు. సాయంత్రం అయితే బాయ్స్ అందరూ బయటికి వెళ్ళి కర్రీస్తో సరిపెట్టుకుంటున్నాం. కానీ ఇన్ని రోజులు లేకపోతే మేము ఎప్పుడో హాస్టల్ నుంచి ఏ ఒక్కడు రాడు అసలు.
కళాశాల హాస్టల్ ప్రాంగణాలు కూడా సమస్యల ఆవాసంగా మారాయి. డైనింగ్ హాల్ కూడా అధ్వానంగా ఉంది. నీటి పైపులు పాడయ్యాయి. అపరిశుభ్ర వాతావరణంతో దోమలు, పందులు, పాములు, ఎలుకలు గదుల్లోకి చొరబడుతుంటాయి. ప్రస్తుతం బాలుర హాస్టల్లో రెండు వందల యాభై మంది, బాలికల హాస్టల్లో నాలుగు వందల యాభై మంది ఉన్నారు. బాలికల హాస్టల్లో ఒక్కో గదిలో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఉండాల్సి వస్తోంది. బాత్రూములు సరిపడా లేక అవస్థలు తప్పడం లేదు. ఒక్కోసారి రెండు రోజులైనా మరుగుదొడ్లలోకి నీరు రాక విద్యార్థినులు పడుతున్న కష్టాలు వర్ణనాతీతం.
ఇయర్ ఇయర్ టెన్ థౌసండ్ కడుతున్నాము, స్ట్రీమ్స్ బట్టి టెన్ థౌసండ్ కడుతున్నాము. ఆ అమౌంట్ ఎక్కడ పోతున్నాయి ఇది వరకు మాకు అసలు తెలియదే తెలియనే తెలియదు. వాష్రూమ్స్ బాగోవు, ఫుడ్ బాగోదు. రూమ్లలో రూమ్ కి thirty members twenty eight members ఉంటారు. మాకు అసలు సౌకర్యాలు ఏం బాగలేవు సార్. అకామిడేషన్ అసలు బాగాలేదు. మేము ఫీజు కడుతున్నాము, ఆ ఫీజు అంతా ఎక్కడికి వెళ్తుంది?
మేము విజయనగరం నుంచి వచ్చాం సార్. ఇక్కడ Silver Jubilee government degree college A P R D C test రాసి పాస్ అయ్యాక మేము ఇక్కడికి వచ్చాం సార్. టూ డేస్ వరకు మాకు వాష్రూమ్స్కి కూడా వాటర్ ఉండవు సార్. టూ హండ్రెడ్ మెంబర్స్కి కలిపి ఫోర్ వాష్రూమ్స్ సార్. మేము రోజు ఎలా స్నానాలు చేస్తున్నాము, ఎలా ఉంటున్నాము అనేది మీరే అర్థం చేసుకోవాలి.
రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచి సిల్వర్ జూబ్లీ కళాశాల క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలోకి వెళ్లిపోయింది. నాటి నుంచి పరిస్థితులు మరింత దిగజారాయని విద్యార్థులు చెబుతున్నారు. నెల నెలా ఫీజులు కడుతున్నా కనీస వసతులు కల్పించట్లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ డబ్బులు ఏమయ్యాయో చెప్పాలంటూ క్లస్టర్ వర్సిటీ వీసీ రిజిస్ట్రార్ను నిలదీస్తున్నారు.
మేము ఎన్నో ఆకా ఆశలతో ఆకాంక్షలతో మేము ఈ కాలేజీకి రావడం జరిగింది. కానీ చూస్తే అన్నంలో పురుగులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. కానీ నాలాంటి విద్యార్థులు ఎంతోమంది ఒకవేళ బ్లైండ్స్ వస్తే నాలాంటి విద్యార్థులు పురుగులను కనుక్కోలేని పరిస్థితి. అలాగే క్లస్టర్ యూనివర్సిటీ వీసీని వెంటనే మార్చి కొత్త వీసీని తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సంవత్సరానికి నాలుగు వేలు హాస్టల్ ఫీజు కడుతున్నాం. గవర్నమెంట్ నుంచి పద్నాలుగు వందలు ఫీజు వస్తుంది అంటున్నారు. ఈ ప ఐదు వేల నాలుగు వందల డబ్బులు ఎక్కడ పోతున్నాయో తెలియదు. రెండు వేల ఇరవై నాలుగు నెల రోజులు మేము హాస్టల్లో లేము, గర్ల్స్ హాస్టల్లో లేరు. కానీ మా కరెంటు బిల్లు పన్నెండు వేలు. కాబట్టి ఇప్పటికైనా సరే రిజిస్టర్ వీసీ స్పందించాలి.